హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పూల మొక్కల్ని అలాగే ఏదైనా మొక్కల్ని మనం కుండీలో ఎలా పెంచాలో నాకు తెలిసినంతలో ఈ వీడియోలో చెప్తాను. నేనైతే వీటినే ఫాలో అవుతానండి ఇంట్లో. మామూలుగా మనకు నేల మీద అయితే ఎక్కువగా బాగా ఏపుగా పెరిగిపోతాయి, వాటికైతే ఎటువంటి సంరక్షణ అవసరం లేదు. కానీ మనం కుండీల్లో మొక్కలకి కనీసం పువ్వులు బాగా గుత్తులు గుత్తుగా రావాలన్నా కానీ మినిమం కొంచెమైనా మనం కేరింగ్ తీసుకోవాలి. వాటిలో ముఖ్యంగా నేనైతే రీసెంట్గా మందారం మొక్కను వేశాను. అది తెచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండింది, ఇప్పుడైతే బాగా పెరిగిపోయి పువ్వులు కాస్తుంది ఒక వారంలోనే. నేనైతే మొక్కను నాటేటప్పుడు మట్టిలోనే స్వచ్ఛమైన ఎరువునైతే మిక్స్ చేశానండి. ఎరువును మిక్స్ చేశాను కాబట్టి కంపోస్ట్ పెద్దగా కలపలేదు, ఇంకా కోకోపీట్ అయితే కలిపాను. ఇవన్నీ ఖచ్చితంగా నర్సరీలో అవైలబుల్గా ఉంటాయి, కానీ మనం ఇంట్లో కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే చిన్న చిన్న చిట్కాలతోనే మొక్కలకి మంచి పోషణ అందించవచ్చు. ఇదైతే టీ పొడి. ప్రతి ఇంట్లో టీ తాగే అలవాటు ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా టీ పొడిని ప్రక్కకు తీసి పెట్టండి. దాన్ని మరీ నీడలో ఉంచినట్లయితే పురుగు చేరి గలీజ్గా అవుతుంది. కాబట్టి కొంచెం పేపర్ మీద ఎండ తగిలేలా పెట్టండి. అది ఇలా డ్రై అయిపోతుంది. అప్పుడు మొక్కల మొదల్లోకి దీన్ని పోస్తే మంచిగా పోషణగా బాగా పెరుగుతాయి. అలాగే ఈ వాటర్ని చూస్తున్నారు కదా, ఇదైతే ముఖ్యంగా ఆనియన్ పొట్టు అండి, చాలా మంచిది. డైలీ మనం వంట చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆనియన్ అయితే అవసరమై ఉంటుంది. ఆనియన్ మిగతా ఏమైనా వేస్ట్గా ఉన్న వాటిని కూడా ఇందులో వెల్లుల్లి పొట్టు అంతా కలిపి మిక్స్ చేసేసాను. అలాగే ఈ వాటర్ అంతా కూడా రైస్ వాటర్ తీసి వేసేసాను. ఎలాగో మనం రైస్ వాటర్ రైస్ని కడుగుతాం కాబట్టి, అలాగే మనము కందిపప్పు ఇవన్నీ కూడా మనం కడిగి వేస్తాం కాబట్టి ఆ వాటర్ని వేస్ట్ అవ్వకుండా ఆనియన్లో మిక్స్ చేసి పెట్టేశాను. ఈ వాటర్ని ఒక రోజంతా అలాగే ఉంచి ఆ మరుసటి రోజు ఈ వాటర్ని చెట్లకి పోస్తానండి. కొందరైతే ఒక రెండు మూడు రోజులు అలాగే ఉంచుతారు, కానీ అలా ఉంచడం వల్ల చెట్టు దగ్గర అనేది బ్యాడ్ స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. డైలీ మనం వంట చేసేటప్పుడు ఇలా ఖచ్చితంగా రైస్ వాటర్, రైస్ కడిగిన నీళ్ళని, అలాగే మనం ఏదైనా పప్పు కానివ్వండి, అది ఏది కడిగిన వాటర్ని వేస్ట్ చేయకుండా ఇలా స్టోర్ చేసి వేశారంటే ఖచ్చితంగా చెట్లకు మంచిగా పువ్వులు పూస్తాయి. అలాగే నేను ఎగ్స్ పెచ్చుల్ని కూడా ఇలాగే వేసేసాను. కొందరైతే మిక్సీకి పట్టి వేస్తారు, కానీ అంత అవసరం లేదనిపించింది. ఎగ్స్ పలగొట్టింటివి ఇలా కొంచెంగా చిన్న చిన్నగా స్మాష్ చేసేసి అలాగే తొట్లో వేసేసాను. అలాగే ఈ వాటర్ పోసేసాక మిగిలిపోయిన తొక్కంతా కూడా మనం కంపోస్ట్గా కూడా యూజ్ చేయొచ్చండి. అందులోని కొంచెం మట్టి వేసి కొంచెం ఎండ కనుక పెట్టామంటే అది కుళ్ళిపోయి బాగా కంపోస్ట్గా తయారవుతుంది. ఇంకా ఏదైనా కుళ్ళిపోయినవి వంకాయలు అవి అయినా కానీ మనం కంపోస్ట్గా వాడుకోవచ్చు. అలాగే కుండీలో కూడా వేయచ్చు, కానీ నేను ఒక రోజంతా ఆల్రెడీ దీన్ని మురగబెట్టాను కాబట్టి అవసరం లేదనిపించింది. ఇలా డైలీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చెట్లని మంచిగా పెంచడం వల్ల బాగా చెట్లకి బాగా పూలు పూస్తాయి, మంచి పోషణ ఉంటుంది, మొక్క ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మరి మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.